రామలక్ష్మి వాళ్ళ అమ్మా నాన్నల పెళ్లి రోజు వేడుకల్లో పాల్గొన్నందుకు చాలా సంతోషపడుతుంది. రామలక్ష్మి వెళ్లే ముందు వాళ్ళ నాన్న ఇలా చెప్తాడు, చూడమ్మా, నువ్వు ఎవరో నాకు తెలుసు. ఈ చేతుల మీదుగా పెంచిన నాన్ననమ్మా నాకు తెలియకుండా ఎలాగుంటుంది? కానీ నువ్వు మైథిలివి అని ఎందుకు చెప్తున్నావో కారణం నాకు తెలీదు. నీ భర్త అంటే నీకెంత ప్రాణమో మాకు తెలుసు. మేము బాధపడ్డా పర్వాలేదమ్మా, కానీ నీ భర్తని మాత్రం బాధ పెట్టకు అని చెప్తాడు. ఇక సీతాకాంత్ రామలక్ష్మిని తీసుకుని బయలుదేరతాడు. కారులో వెళ్తూ ఉంటే రామలక్ష్మి కళ్లల్లో కన్నీళ్లు చూసి సీతాకాంత్ అడుగుతాడు, ఏంటి మైథిలి గారు ఏడుస్తున్నారేంటి అని అడుగుతాడు. ఇవి కన్నీళ్లు కాదండి, ఆనంద బాష్పాలు. వాళ్లతో గడిపిన క్షణాలని తలుచుకుని చాలా సంతోషపడిపోతున్నాను అని అంటుంది. అంటే నువ్వు రామలక్ష్మివేనా అని సీతాకాంత్ అనడంతో, నేను మైథిలినే సీతాగారు, కాకపోతే వాళ్ళు వాళ్ళ కూతురు దూరమైనందుకు బాధపడుతున్నారు. నాకు కూడా చిన్నప్పుడే నా తల్లిదండ్రులు పోవడంతో నేను కూడా అదే బాధలో ఉన్నాను. అందుకే వాళ్ళని చూడగానే నిజంగా నా తల్లిదండ్రులే అన్న ఫీలింగ్ నాకు కలిగింది. అందుకే వాళ్ళతో అంత సంతోషంగా ఉండగలిగాను. నన్ను ఇక్కడికి తీసుకొచ్చి చాలా మంచి పని చేశారు, thanks అని అంటుంది. సీతాకాంత్ మనసులో ఇలా అనుకుంటాడు, రామలక్ష్మిలాగా మాట్లాడతావు కానీ మైథిలినే అంటావు. నీ తల్లిదండ్రుల ముందే నువ్వు బయటపడలేదంటే ఇంక నేను నిన్ను ఎలా బయట పెట్టగలను, ఏ విధంగా నువ్వు రామలక్ష్మివి అని నిరూపించగలను అని అనుకుంటూ ఉంటాడు. రామలక్ష్మి వాళ్ళ నానమ్మ తాతయ్యలైతే తను వెళ్ళి ఇంతసేపైంది, మైథిలి ఇంకా రాలేదేంటి, ఏం జరుగుంటుంది అని ఆలోచిస్తూ ఉంటారు. అంతలో రామలక్ష్మి సంతోషంగా నవ్వుతున్న ముఖంతో పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళ నానమ్మని పట్టుకుని గిరగిరా తిప్పేస్తుంది. నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను నానమ్మ అని చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా ఏంటి, ఎందుకు అంత సంతోషంగా ఉన్నావు, మాకు కూడా చెప్తే మేము కూడా ఆనందపడతాం కదా అని వాళ్ళు అడుగుతూ ఉంటారు. నేను ఎప్పటికీ చూడలేను, మాట్లాడలేను అనుకున్న మా అమ్మా నాన్నలతో ఈ రోజంతా గడిపొచ్చాను నానమ్మ. మా అమ్మ చేతి వంట తిన్నాను, మా అమ్మా నాన్నల పెళ్లి రోజుని దగ్గరుండి జరిపించాను నానమ్మ, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్తుంది. ఇక వాళ్ళ తాతయ్య అయితే ఇలా అంటూ ఉంటాడు, వరుసగా జరిగే సంఘటనలు చూస్తూ ఉంటే నిన్ను నీ వాళ్ళకి దగ్గర చేస్తున్నట్లుగా ఉందమ్మా. ఈ విధి ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు, కానీ ఎలా ఉండాలి, ఎవరితో ఉండాలి అనేది మాత్రం పూర్తిగా నీ నిర్ణయం మీదే ఆధారపడి ఉంటుంది. అది నీ ఇష్ట ప్రకారమే జరుగుతుందమ్మా, దానికి మేము ఏమి అభ్యంతరం చెప్పమని వాళ్ళు అంటారు. ఇన్ని రోజులు నా తల్లిదండ్రుల గురించి బాధపడేదాన్ని నానమ్మ, కానీ ఇప్పుడు నాకు ఆ బాధ లేదు. సీతాగారు మా అమ్మ నాన్నలకి ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటున్నారు. ఇక నేను నిశ్చింతగా ఉండొచ్చు. కానీ ముందుగా నేను చెయ్యాల్సింది రమ్యకి సీతాగారికి పెళ్లి జరగకుండా చెయ్యాలి. రమ్యని ఆ ఇంట్లో నుంచి తరిమేసిన తర్వాతే నేను మైథిలిగా ఇక్కడి నుంచి వెళ్తానని అంటుంది. రమ్య విషయం గురించి విచారించి చెప్పిన శ్యామ్కి రామలక్ష్మి ఫోన్ చేస్తుంది. శ్యామ్, నాకు వెంటనే రమ్య గురించి శ్రీలత గురించి తెలియాలి. వాళ్ళ ప్రతి కదలిక నాకు తెలియాలి. వాళ్ళ గురించి విచారించి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారో నాకు తెలియాలని చెప్తుంది. సరే మేడం, వాళ్ళకి సంబంధించిన ప్రతి కదలికను నేను గమనించి మీకు చెప్తానని అంటాడు. శ్రీలత ప్లాన్ చేసి గురువు గారి దగ్గర ఉన్న శిష్యుణ్ణి ఇంటికి పిలుస్తుంది. సీతాకాంత్కి రమ్యకి పెళ్లి ముహూర్తం పెట్టమని అడుగుతూ ఉంటుంది. అంతలో సీతాకాంత్ అక్కడికి రావడంతో, రా సీత, నీకు రమ్యకి పెళ్లి ముహూర్తాలు పెట్టిస్తున్నాను శ్రీలత చెప్తుంది. ఇక సీతాకాంత్, ఏంటమ్మా నువ్వు చేస్తున్న పని? నేను ఏ విషయం చెప్పకుండానే నా అంగీకారంతో పని లేకుండానే మీకు మీరుగా అన్ని చేసుకునేస్తున్నారేంటి? నేను అసలు పెళ్లి చేసుకుంటానని చెప్పానా? నా విషయం తెలిసి కూడా ఎందుకిలా తొందరపడుతున్నావు? నా ఇష్టాయిష్టాలతో పని లేదా అని అడుగుతూ ఉంటాడు. నువ్వు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలనే కదా ఇలా చేస్తున్నాను. అయినా గురువుగారే పంపించారు. నువ్వు బాధపడడం చూసి తట్టుకోలేక గురువుగారే తన శిష్యుణ్ణి పంపించాడు, ఏదో చెప్తాడంట విను అని అంటుంది. ఇక ఆ శిష్యుడైతే ఇలా చెప్తూ ఉంటాడు, అవును సీతాకాంత్ గారు, నన్ను గురువుగారే పంపించారు. మీ జాతకంలో రెండో పెళ్లి రాసిపెట్టి ఉంది. మొదటి పెళ్లి మీ ఇష్టంతో ఎవరి ప్రమేయం లేకుండానే జరిగింది. కానీ రెండవ పెళ్లి మాత్రం అందరి అంగీకారంతో జరుగుతుంది. ఈ విషయాన్ని గురువు గారే చెప్పి రమ్మన్నారు అని అతను చెప్తాడు. ఇక సీతాకాంత్ అయితే ఏ విషయాన్ని నేను తర్వాత చెప్తాను, మీరు వెళ్ళండి అని చెప్పడంతో ఇక అతనైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గురువు గారు ఎందుకు ఇలా చెప్పారు అని మనసులో అనుకుంటూ సీతాకాంత్ వాళ్ళమ్మను అడుగుతాడు. తను రామలక్ష్మినా మైథిలినా తేల్చుకునే పనిలో నేనుంటే నువ్వెందుకమ్మా నన్ను ఇలా టెన్షన్ పెడుతున్నావు అని అంటుంటే, ఏంటి సీత నువ్వేనా ఇలా మాట్లాడేది? ఎందుకిలా మాట్లాడుతున్నావు? నేను నీ మంచి కోసమే కదా చెప్తున్నాను. అయినా ఈ పెళ్లి జరిగి తీరాలి. నా చావు కోరుకోవాలి అనుకుంటే ఈ పెళ్లి గురించి మాట్లాడు, లేదంటే మాట్లాడకు అని అంటుంది. బావగారు మీ మాటకే ఎదురు సమాధానం చెప్తున్నారంటే ఆ మైథిలినే తన చేత ఇలా మాట్లాడిస్తుందేమో అత్తయ్య గారు అని వల్లి అంటుంది. నేను రామలక్ష్మిని తప్ప వేరొకరిని భారీగా ఊహించుకోలేను అని చెప్తుంటే అర్థం చేసుకోవేంటి అని సీతాకాంత్ అడుగుతూ ఉంటే, ఇక శ్రీలత అయితే సరే ఇప్పుడు తను రామలక్ష్మినా మైథిలినా తెలియాలి నీకు, అంతే కదా, సరే నాతో రా ఇప్పుడే తేల్చేస్తాను అని నేరుగా చేయి పట్టుకుని లాక్కుని రామలక్ష్మి వాళ్ళ ఇంటికి తీసుకెళ్తుంది. వాళ్లతో పాటు వల్లి కూడా వెళుతుంది. సీతాకాంత్తో పాటు శ్రీలత వల్లీలు కూడా వాళ్ళ ఇంటికి రావడం చూసిన రామలక్ష్మి వాళ్ళ నానమ్మ తాతయ్యలైతే, ఏంటమ్మా మళ్ళీ వాళ్ళు మన ఇంటి మీదకి వస్తున్నారేంటి, ఏం జరగబోతుంది ఇక్కడ అని అంటూ ఉంటారు. ఇక రామలక్ష్మి అయితే ఏమో తాతయ్య నాకు తెలీదు, రాని చూద్దామని అంటుంది. వాళ్ళ లోపలికి రాగానే రామలక్ష్మి వాళ్ళ నానమ్మ అయితే రండి కూర్చోండి, ఏంటి ఇలా వచ్చారు అని అడుగుతుంది. ఇక శ్రీలత, మీ దగ్గర మర్యాదలు చేయించుకోవడానికైతే రాలేదు, మేము ఒక విషయాన్ని తేల్చుకోవడానికే వచ్చాము. నా కొడుకు భవిష్యత్తు బాగుండాలని రమ్యతో పెళ్లి చేయాలని నిర్ణయించుకుంటే వీడేమో రామలక్ష్మి రూపంలో ఉన్న నిన్ను చూసి నువ్వే రామలక్ష్మివి అని అంటున్నాడు. నాకిప్పుడే తెలియాలి, నువ్వు రామలక్ష్మివా మైథిలివా? నిన్ను చూస్తుంటే నాకు కూడా అనుమానంగానే ఉంది. కావాలనే సీతాకాంత్కి దగ్గరవ్వాలని స్కూల్ని అడ్డు పెట్టుకుని రామ్ని అడ్డు పెట్టుకుని వాడికి దగ్గరయ్యావు. మా ఇంటి విషయాల్లో జోక్యం చేసుకుంటున్నావు. అసలు ఏంటి నీ ఉద్దేశము? నువ్వు నిజంగా రామలక్ష్మివా మైథిలివా అని శ్రీలత అడుగుతూ ఉంటుంది. ఇక రామలక్ష్మి వాళ్ళ తాతయ్య అయితే, తను మా మనవరాలు మైథిలి, మైథిలి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ కి ఏకైక వారసురాలు. మా ఇంటికొచ్చి మమ్మల్ని నిలదీస్తారా? ఎంత ధైర్యం మీకసలు? అయినా మా మనవరాలు వెనక పడింది ఆ సీతాకాంతే. రామలక్ష్మి రామలక్ష్మి అంటూ వేధించి మాకు మనశ్శాంతి లేకుండా చేశాడు. ఇప్పుడు మా మీదకే వచ్చి మమ్మల్ని అరుస్తున్నారేంటి? అడ్డమైన వాళ్ళు ఇంటికొచ్చి అడిగితే వాళ్ళ ముందు మైథిలి అని నిరూపించుకోవాల్సిన కర్మ మాకు పట్టలేదు అని వాళ్ళ తాతయ్య సీరియస్ గా చెప్తూ ఉంటే, ఇక వాళ్ళ నానమ్మ అయితే వీళ్లతో మాటలేంటండి, ముందు సిఐకి ఫోన్ చేసి పోలీసులు పిలవండి, వాళ్లే తేలుస్తారు వీళ్ల సంగతి అని అంటూ ఉంటుంది. ఇక సీతాకాంత్ అయితే శ్రీలతతో, ఏంటమ్మా నువ్వు పరువు పోయేలాగా మాట్లాడుతున్నావు, అసలు ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదా అని అంటూ ఉంటాడు. రామలక్ష్మి కూడా ఇలా అంటూ ఉంటుంది, నేను మైథిలినా రామలక్ష్మినా అనేది నాకు తెలుసు, ఆ విషయాన్ని ఎవరి ముందు నిరూపించుకోవాల్సిన కర్మ గాని అవసరం కానీ నాకు లేదు, నేను మైథిలినే అని చెప్తూ ఉంటుంది. రామలక్ష్మి వాళ్ళ నానమ్మ మాత్రం ముందు మీరు పోలీసుల్ని పిలవండి అని చెప్తూ ఉంటుంది.